నమస్తే, welcome to T V fifteen news. Wanaparthy జిల్లా నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ ప్రమాదాల బారిన పడిన కుటుంబ సభ్యులను కష్టాల పాలు చేయొద్దని జిల్లా రవాణా శాఖ అధికారి మానస సూచించారు. రోడ్డు రవాణా శాఖ, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో జనవరి ఒకటి నుండి నెల రోజుల పాటు నిర్వహించిన జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు శుక్రవారంతో ముగిసింది. రోజుల పాటు రెండు శాఖల ఆధ్వర్యంలో రోజుకో కార్యక్రమం చొప్పున నిర్వహిస్తూ ప్రజలను రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. శుక్రవారం ముగింపు రోజున ప్రభుత్వ బాలుర పాఠశాల మైదానం నుండి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ చేశారు. నిబంధనలు పాటించకుండా ప్రమాదాలకు గురి అయి వారు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా మిగిలిన కుటుంబ సభ్యులకు కష్టాల బాధలను మిగిల్చిపోతారని తెలిపారు.
ట్రాఫిక్ రూల్స్ ని పాటిద్దాం, ప్రమాదాలను అరికడదామని.
మనమందరం ఒక హాఫ్ అన్ అవర్ వేగం వద్దు ప్రాణం వద్దు అని ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకున్నాం. ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని మర్చిపోవాలి, అంతే కదా? మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సేమ్ ఇట్లా మళ్ళీ చేసుకోవాలి, మర్చిపోవాలి. ఎవ్రీ ఇయర్ మనం ఏదో క్యాజువల్గా వచ్చిపోతుండాలి, బట్ మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే ఇక్కడ ఇక్కడ టైం స్పెండ్ చేసి వాల్యుబుల్ టైం, అవునా కదా? Sixth class sixth class seventh class మమ్మల్ని ఎందుకు పిలిపించి రోడ్ సేఫ్టీ గురించి అంటే మేము డ్రైవ్ ఏం చేయం కదా, మా కోసం ఏముందని మీకు డౌట్ రావచ్చు, అవునా? కానీ ఇక్కడ రోడ్ సేఫ్టీలో మీదే మేజర్ రోల్. ఎందుకు పిలిపించినామని అంటే మన ఫాదర్ లేని లైఫ్ మనం ఊహించుకోగలుగుతామా? మన ఫాదర్ లేకపోతే మన పరిస్థితి ఏంటి? సో మీ రోల్ ఏంటి అంటే కావాలి అది కావాలని ఎట్లయితే.
ఈరోజు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి విచ్చేసిన మన ఎంవీఐ మేడం గారికి మరియు మా స్టాఫ్కి, ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఇరవై ఐదు రోజుల నుంచి వనపర్తి యందు మరియు ఆల్ ఓవర్ స్టేట్ యందు ఆ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి అవేర్నెస్ ప్రోగ్రాములు చేయడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి చేస్తూ ఈరోజు కంప్లీట్ కావడం జరుగుతుంది. చాలా మందికి అవేర్నెస్ వస్తుంది, కానీ కొంతమందికి అవేర్నెస్ వచ్చినా దాన్ని పాటించడం లేదు. ఇరవై ఐదు రోజుల నుంచి రెండు డిపార్ట్మెంట్లు కలిసి అవేర్నెస్ చేస్తున్నామంటే రోజుకొక యాక్సిడెంట్, కనీసం అంటే రోజుకొక మరణం జరుగుతుంది. మన డిస్ట్రిక్ట్ లో కానీ మన స్టేట్ లో కానీ. మన డిస్ట్రిక్ట్ విషయానికి వస్తేనే చాలా మరణాలు యాక్సిడెంట్.
గద్దరన్న నీ పాట మూగబోయిందా, గద్దరన్న గర్జించిన గలవాయిందా, గద్దరన్న నీ పాట మూగబోయిందా, గద్దరన్న గర్జించిన గలవాయిందా,
గద్దరన్న నీ పాట మూగబోయిందా.
అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క కార్యక్రమంలో మాసోత్సవాల ర్యాలీ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన
వద్దు నెమ్మది ముద్దు అన్నా డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణమే మిన్నా అన్నా డ్రైవర్ అన్నా. వేగం వద్దు నెమ్మది వద్దు అన్నా డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణమే మిన్నా అన్నా డ్రైవర్ అన్నా డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణమే మిన్నా అన్నా డ్రైవర్ అన్నా.
వేగం వద్దు, నెమ్మది వద్దు అన్నో డ్రైవరన్నా.